ఈ వీడియో ఏంటంటే కంటిన్యూస్గా టొబాకో చూయింగ్ చేస్తూ ఉంటారు. సిగరెట్ ఏమైనా లోపల నోట్లో పెట్టేసుకొని అలా కూడా రివర్స్ స్మోకింగ్ అలా చేస్తూ ఉంటారు. గుట్కా కానీ ఇలాంటివి వాడుతున్నప్పుడు ఏంటంటే ఇలాంటి లీషన్స్ ఫామ్ అవుతాయండి. సో ఇది బయాప్సీ కంపల్సరీ పంపించాలి, క్యాన్సరా కాదా అని. కానీ స్మోకింగ్ ఎక్కువ, ఎస్పెషలీ టొబాకో చూయింగ్ నవ్వులుతారు. టొబాకో చూయింగ్ ఏమైనా చేస్తున్నప్పుడు ఏంటంటే ఇలాంటి లీషన్స్ మీకు ఏమైనా కనిపిస్తుందంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకంటే వెదర్ ఇది క్యాన్సరా కాదా అని కన్ఫర్మ్ చేసుకోవాలి. సో ఒకసారి ఇలా వైట్గా ఉండొచ్చు, ఒక్కోసారి ఎరుపులా ఉండొచ్చు, ఒక్కోసారి ఏంటంటే పెద్ద పెద్ద బొడుపులా పెరగచ్చు కూడా. సో ఇక్కడ ఉన్నది తెల్లగా ఉంది, నల్ల ప్యాచ్, ఎందుకంటే కాన్స్టెంట్ ఇరిటేషన్ వల్ల అలా పెరుగుతుంది అన్నమాట. సో ఇది క్యాన్సర్ అంటే బయాప్సీ చేయకుండా మనం క్యాన్సర్ అని చెప్పకూడదండి. ఎందుకంటే సమ్ టైమ్స్ ఆటోమేటిక్గా రిజాల్వ్ అవ్వదు, కానీ ఫస్ట్ క్యాన్సర్ స్టేజెస్లో ఇలాగే ఉంటుంది.